హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరందరూ ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసండి. ఈరోజు మనకైతే కొన్ని జిల్లాలైనా రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ తెలిసింది, కానీ ఈ రోజు కూడా ఏ ఒక్క జిల్లాకి కూడా పెన్షన్ రిలీజ్ కాలేదు. చాలామంది కామెంట్స్ చేశారు, మాకు పెన్షన్ క్రెడిట్ అయ్యింది, మాకు మా జిల్లాకి రిలీజ్ అయిందని చెప్పేసి అని కామెంట్స్ అయితే చేశారండి. ఒక రెండు మూడు కామెంట్స్ అయితే వారందరికీ చెప్తున్నాను, దయచేసి ఇలాంటి కామెంట్స్ ఇంకోసారి చేయొద్దండి. ఏ జిల్లాకి కూడా పెన్షన్ అనేది రిలీజ్ చేయలేదు. ఒకవేళ కనుక పెన్షన్స్ రిలీజ్ అయితే నేను తప్పకుండా అకౌంట్లో పడుతున్నాయి, చెక్ చేసుకోండి అన్న ఒక వీడియో పెడతానండి తప్పకుండా. అప్పుడైతేనే పెన్షన్స్ రిలీజ్ అయినట్టు అని అనుకొని మీరైతే చెక్ చేసుకుందరు. అంతేగాని వేరే వేరే కామెంట్ల వల్ల మీరు నమ్మి మా మాకు రిలీజ్ అవ్వలేదు, వీళ్ళెవరికో రిలీజ్ అయినాయి కదా, మాకెందుకు రిలీజ్ అవ్వలేదని నాకైతే కామెంట్స్ చేస్తున్నారు. కాబట్టి నేను మీకు ఇంత వివరంగా అయితే చెప్తున్నానండి. పెన్షన్స్ ఏ జిల్లాకి కూడా ఎవ్వరికి కూడా రిలీజ్ అవ్వలేదు, ఏం కంగారు పడకండి. రేపు మాత్రం తప్పకుండా రిలీజ్ అవుతాయి. మనకి ఈరోజు కొద్ది జిల్లాలన్నా రిలీజ్ అవుతాయని తెలిసింది, కానీ ఆ కొద్ది జిల్లాలు కూడా రిలీజ్ అవ్వలేదు. రేపు తప్పకుండా రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయ్యే ముందు నేను తప్పకుండా ఇవి మీ అకౌంట్లో పడుతున్నాయని చెప్పేసి అని తప్పకుండా ఒక వీడియో అయితే చేస్తాను. క్లారిటీగా మనకి ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేసేసారు అన్న విషయం తెలిసిన తర్వాతనే వీడియో చేస్తానండి. అన్నట్లు ఈ నెల తొందరగానే పెన్షన్స్ రిలీజ్ అయ్యాయి అంటండి. మనకు తెలిసిన రీజన్ ఏంటంటే ఈ నెలలో రైతు భరోసా డబ్బులు అయితే రిలీజ్ చేశారంట. దానివల్లనే కొంత ఈ పెన్షన్స్కి లేట్ అవుతుందని తెలిసింది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.